Hi everyone, here's launching Shiva Garu's very special movie. I've known Shiva Garu for a very long time now. We've had fabulous working relationships and all the best for your film, launching your film Satya, which is very close to my film's name, Satyabhama. Launching the second number, the second song called Nijama Pranama. All the best.
Thank you, thank you Kajal. ఈమె ఎంత ప్రొఫెషనల్ అంటే నాకు డే వన్ నుంచి తెలుసు. లక్ష్మీ కళ్యాణం దగ్గర నుంచి కూడా ఎంతో ప్రొఫెషనల్గా ఈమె సిస్టర్ ఇద్దరు కూడా నాకు చాలా క్లోజు. ఫస్ట్ నుంచి కూడా ఎంతో సపోర్ట్ చేసేవాళ్ళు. అలాగే స్పెషల్ చబ్బీస్ సినిమా టైంలో డైరెక్ట్గా నన్ను పర్సనల్గా పరిచయం చేశారు అక్షయ్ కుమార్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ సినిమాకి పిఆర్ఓ నేనే. ఇలా ఎన్నో రిలేషన్స్ కాజల్ గారు, వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదరు అందరూ కూడా చాలా బాగుంటారు మీడియాతో కానీ, ఎస్పెషల్లీ నాతో. చందమామతో పనిచేస్తాం, ఇప్పుడు మళ్ళీ సత్యభామతో పనిచేస్తున్నాం. All the very best Kajal గారు, మీకు కూడా.
Thank you. Thank you.
నేను కూడా ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నందుకు మీలాంటి వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు.
All the best.
Thank you so much. Thank you.